హలో ఎవ్రీవన్, అరటికాయ బజ్జీని రెగ్యులర్ స్టైల్లో చేసి చేసి బోర్ చేయకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. డ్యామ్ షూర్ అందరికీ నచ్చిద్ది. ముందైతే ఒక చిన్న కప్తో శనగపిండిని అయితే నేను యాడ్ చేసుకున్నాను. దాంట్లో ఏమో టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకొని కాస్తంత బేకింగ్ సోడా యాడ్ చేసేసి దాన్ని వాటర్ లైట్గా కొంచెం కొంచెంగా వాటర్ వేసేసుకుంటూ బజ్జీ మిక్చర్ని అయితే ప్రిపేర్ చేసుకున్నా. మిక్చర్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, బజ్జీ మిక్చర్ ఎక్కువ వాటర్ వాటర్లా ఉండకూడదు, ఎక్కువ మరీ గట్టిగా ఉండకూడదు. బజ్జీ మిక్చర్ ఇలా అయితే ప్రిపేర్ అవ్వాలి. చేసేసి సైడ్లో పెట్టేసి దాన్ని ఒక కప్లో ఏమో ఒక పెరుగు, నేనైతే పెద్ద ప్యాకెట్ పెరుగు తీసుకున్నా. పెరుగుని తీసేసుకొని ఒక ఆనియన్ చిన్న చిన్నగా చాప్ చేసిన ఆనియన్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకున్న తర్వాత దాంట్లో కొరియాండర్ లీవ్స్ ఉంటాయి కదా, దాన్ని కూడా చిన్నగా కట్ చేసేసి వేసేసుకొని ప్రొమోగ్రనేట్ని కూడా దాని గింజలు తీసేసుకొని అది యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని జీరా పౌడర్ కాస్తంత వేసుకొని బ్లాక్ పెప్పర్ కాస్తంత వేసుకొని చాట్ మసాలా కాస్తంత యాడ్ చేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళైతే చాట్ మసాలా ఎక్కువ తీసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ సైడ్లో పెడితే ఆ ఆనియన్ మొత్తం వాటర్ని రిలీజ్ చేసిద్ది. మాకు అలా కాదు గట్టిగా కావాలనుకుంటే ముందే ఆనియన్స్లో నుంచి వాటర్ మొత్తం సైడ్కి చేసేయండి, ఓకేనా? మరి మా ఛానల్ను తొందరగా సబ్స్క్రైబ్ చేసి మా వీడియోస్ని లైక్ చేసి ఇంకా ఫాలో కూడా కామెంట్స్ కూడా వేటి కోసం చేయండి. ఇప్పుడేమో అరటికాయ బజ్జీలను అయితే నేను షేప్స్ కట్ చేసేసుకుంటున్నాను. అరటికాయని మరీ సన్నగా కాకుండా మరీ లావు కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని ఆ శనగపిండి మిక్చర్ అయితే ఉంది కదా, దాంట్లో అయితే డిప్ చేయండి. టూ సైడ్స్ మొత్తం చక్కగా డిప్ అయ్యే వరకు దాంట్లో ఒక ఫైవ్ టు సిక్స్ యాడ్ చేసేసుకొని లోపల డిప్ చేసేయండి. దాన్ని తీసుకొని వెళ్ళి ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని కడాయిలో ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవాలి. చూడండి, అది బజ్జీ యాడ్ చేయగానే ఆయిల్ ఇలా పైకి ఎక్కి వచ్చేసి బజ్జీ సైజ్ ఏమో కొంచెం ఇంక్రీజ్ అయ్యిద్ది. అలా ఉంటే మీరు శనగపిండి మిక్చర్ ఎగ్జాక్ట్గా చక్కగా ప్రిపేర్ చేసినట్టు. లేదంటే మీరు శనగపిండి మిక్చర్ని సరిగ్గా ప్రిపేర్ చేయకపోతే ఇలా ఏమో వాటర్ వాటర్ ఆయిల్ ఆయిల్ శనగపిండి వేరే వెళ్ళిపోయి బనానాస్ కనిపించడం అలా అయితే ఉండిద్ది. మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్లా ప్లేట్లో తీసేసుకొని ఒక టిష్యూ పేపర్తో లేకపోతే మీ హ్యాండ్స్తో దాన్ని చక్కగా గట్టిగా ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేసేసి దాన్ని చప్టాగా షేప్ ఫ్లాట్ షేప్ చేసేసిన తర్వాత దానిపైన ఏమో మేము దహీ మిక్చర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని దానిపై నుంచి సేవ్ అంటారు కదా, మా దాంట్లో అయితే కారం పూస అంటారు, దాన్ని కూడా పైనుంచి యాడ్ చేసుకోండి డెకరేషన్ కోసం. మీకు కావాలంటే వేరే ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. దానిపైన కొరియాండర్ లీవ్స్ యాడ్ చేసుకోండి, లేకపోతే దానిమ్మ గింజ యాడ్ చేసుకోవచ్చు, కాజు, బాదం, యాజ్ your wish. మీరేం కావాలంటే అది యాడ్ చేసుకొని ఒక్కసారి మీరు మీ పిల్లలతో ట్రై చేస్తే పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఇంకోసారి చేసుకుని తినాలనిపించింది. అలాంటి టేస్ట్ అండి.